Hello friends, welcome back to our channel. Bharat మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మధ్య ట్రేడ్ సంబంధాలు మరింత బలపడి కొత్త దశలో సాగుతున్నాయి. ఈ రెండు దేశాలు ట్రేడ్ లావాదేవీలు రూపాయిలోనే చేయాలని నిర్ణయించుకోవడం చరిత్రాత్మకమైన పరిణామం. ఈ నిర్ణయం వల్ల వచ్చే ప్రయోజనాలు, దీని ప్రభావం మరియు భవిష్యత్తులో ట్రేడ్ మార్పిడులపై దీని ప్రభావం గురించి ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. భారత్ మరియు యుఏఈ మధ్య గత కొన్నేళ్లుగా ట్రేడ్ సంబంధాలు గణనీయంగా వృద్ధి చెందాయి. రెండు దేశాలు విభిన్న రంగాలలో భాగస్వామ్యాన్ని పెంచుకుంటూ వచ్చాయి. వాణిజ్య లావాదేవీలలో రూపాయిని ఉపయోగించడం ద్వారా వీటి మధ్య ఆర్థిక సంబంధాలు మరింత బలపడతాయి. రూపాయిలో లావాదేవీలు జరగడం వల్ల ఎక్స్చేంజ్ ధరల లోటు సమస్యలు తగ్గుతాయి. దీనివల్ల వాణిజ్య ఖర్చులు తగ్గుతాయి. యుఏఈ మరియు భారత్ మధ్య రూపాయిలో లావాదేవీలు జరగడం వల్ల డాలర్ మరియు ఇతర అంతర్జాతీయ కరెన్సీలపై ఆధారపడడం తగ్గుతుంది. దీనివల్ల రూపాయి విలువ స్థిరంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. రూపాయిలో వాణిజ్య లావాదేవీలు జరగడం వల్ల రెండు దేశాల మధ్య ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. విదేశీ కరెన్సీ మార్పిడిలో వచ్చే సమస్యలు తగ్గుతాయి. ఈ ఒప్పందం ద్వారా భారత్ మరియు యుఏఈ మధ్య వాణిజ్య సంబంధాలు మరింత బలపడతాయి. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు ఇది మరింత బలాన్నిస్తోంది. రెండు దేశాల వాణిజ్య లావాదేవీలలో మార్పు చూస్తారు. భారత్ యుఏఈ వాణిజ్య ఒప్పందం రూపాయిలో లావాదేవీలు జరపడం ద్వారా వచ్చే ప్రయోజనాలు, దీని ప్రభావం దేశ ఆర్థిక రంగంలో చాలా ముఖ్యమైనది. ఈ నిర్ణయం భారతదేశ ఆర్థిక వ్యవస్థకు మరింత మేలును తీసుకురావడానికి సహాయపడుతుందని మార్కెట్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.